Hi friends, అందరికీ నమస్కారం. Welcome to our channel Vinayaka Village Vihari. ఈ వీడియోలో కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయాన్ని అయితే చూపించబోతున్నాను. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ స్వామివారు ఆంజనేయుడు స్వయంభూగా వెలిచాడు. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రం జగిత్యాల జిల్లా మల్యాల మండలం ముత్యంపేట గ్రామంలో ఉన్న ప్రసిద్ధి చెందిన ఆలయము. రామభక్త హనుమాన్కి దేశంలో అనేక దేవాలయాలు ఉన్నప్పటికీ తెలంగాణలో అత్యంత ప్రాముఖ్యత చెందిన ఆలయం కొండగట్టు. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇంతటి అద్భుతమైన ఆలయం గురించి పూర్తి వివరాలు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న హనుమాన్ భారీ విగ్రహం ఆంజనేయ స్వామి ఆలయం క్రింద భాగాన జగిత్యాలకు వెళ్లే రహదారిలో ఉంటుంది. ఈ ఆలయ దర్శనానికి రెండు రోడ్లు ఉంటాయి. కొండగట్టుకు సమీపంలోకి రాగానే ఒక సింగిల్ రోడ్ వస్తుంది. అది నేరుగా ఆలయం దగ్గరికి వెళ్తుంది. మనం ఇప్పుడు చూస్తున్న హనుమాన్ భారీ విగ్రహం దగ్గరికి రావాలంటే జగిత్యాల రూట్లో వస్తే ఈ హనుమాన్ భారీ విగ్రహం దర్శించుకోవచ్చు. ఆలయం గుట్ట మీద ఉంటుంది. ఈ విగ్రహం క్రింది భాగాన ఉంటుంది. చాలా మంది భక్తులు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి వంట చేసుకుని తినడం జరుగుతుంది. ఇక్కడ ప్రదేశం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడే అందరు భక్తులు విశ్రాంతి తీసుకుంటారు. వేములవాడ వచ్చిన భక్తులు తప్పకుండా కొండగట్టు వచ్చి ఆంజనేయ స్వామిని దర్శించుకుంటారు. ఈ ప్రదేశం అంతా ఆలయం క్రింది భాగం. మరి పైనకు వెళ్ళైతే చూద్దాం. ఆలయం దర్శనం అయితే చేసుకుందాం రండి. ఫ్రెండ్స్, అంజన స్వామి ఇక్కడ వెలిసిన ప్రదేశానికి రాగానే మనకు గుట్ట పైన ద్వారక తోరణం అయితే వస్తుంది. ఇక్కడ నుంచే స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఈ ప్రాంతం అంతా గుట్టలతో చెట్లతో నిండి ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలా అద్భుతంగా పీస్ఫుల్గా ఈ ప్రదేశం అంతా చల్లటి వాతావరణంతో ఎక్కడ చూసినా కానీ మనసుకు ఉల్లాసంగా ఉంటుంది. భక్తులు తమతో తెచ్చుకున్న టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ ఇక్కడే పార్కింగ్ చేసి వెళ్తారు. వాహనాలు నేరుగా ఇక్కడికి గుట్టపైకి వస్తాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా మంచి రోడ్ అయితే ఉంది. ఈ గుట్ట దగ్గరికి వెహికల్స్ అయితే తీసుకురావచ్చు. ఈ క్షేత్రం ఎలా వెలిసిందని చెప్పుకుంటే కనుక పూర్వము రామ రావణ యుద్ధం జరుగు సమయంలో లక్ష్మణుడు మూర్ఛపోతాడు. లక్ష్మణుని బ్రతికించేందుకు సంజీవిని తెచ్చేందుకు హనుమంతుడు బయలుదేరుతాడు. ఆంజనేయుడు సంజీవిని తెచ్చే సమయంలో కొండగట్టు ప్రాంతంలో కొంత భాగం విరిగిపడుతుందట. అలా అద్భుతంగా వెలిసిందే ఈ కొండగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానంగా పిలుస్తారు.
ఫ్రెండ్స్, ఇక్కడ ఫేమస్ అయిన ఒక సింగర్ అయితే ఉంటాడు. ఆయనకు రెండు కళ్ళు లేవు. ఆయన పేరు రవి. ఆయన చాలా అద్భుతంగా పాట పాడతాడు. మన ఛానల్లో కూడా ఒక పాట పాడించడం జరిగింది, మీరు వినండి. ఆయనకు రెండు కళ్ళు లేవు. ఇక్కడే భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తాడు. ఆయన గానం అయితే ఇప్పుడు వినండి.
ఏటేటా వచ్చేది అంజన్న పండుగ, స్వామి పండుగ, కోటుక్క భక్తులకు అంజన్న పండుగ, స్వామి పండుగ. ఏటేటా వచ్చేది అంజన్న పండుగ, స్వామి పండుగ, కోటుక్క భక్తులకు హనుమయ్య పండుగ, స్వామి పండుగ. కోటొక్క భక్తులు గనగాన గంటారు, కోరుకున్న వారికి మారి కొడుకునిచ్చేదా. గనగాన గంటలు నీకు ఘనముగ పూజ. ఏటేటా వచ్చేది అంజన్న పండుగ, స్వామి పండుగ, కోటుక్క భక్తులకు హనుమయ్య పండుగ, ఇది రామ పండుగ.
చూడండి, చాలా అద్భుతంగా అయితే పాడుతున్నాడు రవి గారు. ఇక్కడే భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. ఫ్రెండ్స్, ఇక్కడ బోర్డు చూడండి, ఆరో మార్కుతో మనకు బోర్డు అయితే కనబడుతుంది కదా, ఆంజనేయ స్వామి దేవస్థానం దారి అని. ఇక్కడ నుంచే మనం దర్శనానికై వెళ్ళాలి. మనం ఇక్కడ బేతాళుని గుడిని కూడా దర్శనం అయితే చేసుకోవచ్చు. అక్కడ వైట్గా టెంపుల్ అయితే కనబడుతుంది కదా, అదే బేతాళుని గుడి. అది తర్వాత అయితే మనం దర్శనం చేసుకుందాం. ఫస్ట్ అంజన్న స్వామిని అయితే దర్శనం చేసుకుందాం. ఇక్కడ నుంచే స్వామివారి దర్శనానికై చాలా మంది భక్తులు వెళ్తున్నారు, చూడవచ్చు, మనం గమనించవచ్చు.
ఫ్రెండ్స్, మనం స్వయంభూగా వెలిసిన ఆంజనేయ స్వామి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాము. మనం అక్కడ గమనించవచ్చు ఆలయ దర్శనానికి వెళ్ళే ప్రధాన ద్వారము. ఇక్కడ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే చాలా రోజుల వరకు రాని భక్తులు ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారు. మనకు పాత కోనేరు ఇంతకుముందు ఉండేదన్నమాట. ఆ పాత కోనేరు సరిపోవడం లేదు వచ్చిపోయే భక్తులకని కొత్త కోనేరునైతే చాలా పెద్దగా విశాలంగా కట్టించడం అయితే జరిగింది. ఆలయం వెళ్లే ముందు మనకు రైట్ సైడ్లో పాత కోనేరు అయితే వస్తుంది. పాత కోనేరు దగ్గర ఎవరైతే స్నానాలు చేయడం లేదు, ఇక్కడ నీరు అయితే వదలడం లేదు. మనం పాత కోనేరు చూసి కొత్త కోనేరు దగ్గరికి అయితే వెళ్దాం. పాత కోనేరు ఎలా ఉందో చూడండి. స్వయంభూగా వెలిసిన ఆంజనేయ స్వామి దర్శనానికి ఇదే దారి గుండా వెళ్ళాలి. ఎక్కడలేని విధంగా రెండు ముఖాలతో చాలా అద్భుతంగా మనకు దర్శనమిస్తాడు. ఈ ఆలయ ప్రాంగణంలో వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి మనకు దర్శన భాగ్యం అయితే కలుగుతుంది. ఇక్కడ మనకు ప్రసాదాల కౌంటర్ అయితే ఉంటుంది. లడ్డు, సిరా, పులిహోర అయితే దొరుకుతుంది. చాలా రుచిగా అయితే ఉంటుంది. ఇక్కడే ప్రక్కనే మనకు దర్శనం చేసుకోవడానికి క్యూ లైన్ అయితే ఉంటుంది. ఉచిత దర్శనం ఉంటుంది మరియు ప్రత్యేక దర్శనానికి 50 రూపాయలు అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచే భక్తుల దర్శనం అయితే ఉంటుంది. చాలా మంది భక్తులు వస్తే ఇక్కడ నుంచే మనకు దర్శన భాగ్యం అయితే కలుగుతుంది. ఎక్కువగా భక్తులు వస్తేనే ఇక్కడ నుంచి పంపిస్తారు, లేదంటే ఆలయ ప్రధాన ద్వారం నుంచి అయితే మనం దర్శనం అయితే చేసుకోవచ్చు. ప్రతి మంగళవారం, ఆదివారం చాలా మంది భక్తులు వస్తుంటారు. ఇక్కడ నుంచి భక్తుల దర్శనం దొరుకుతుంది. లేదంటే మనకు ప్రధాన ద్వారం అక్కడ కనబడుతుంది కదా, ఆ ప్రధాన ద్వారం నుంచి అయితే మనము నేరుగా వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక ఆలయ చరిత్ర తెలుసుకుంటే కనుక ఆంజనేయుడు ఇక్కడ స్వయంభూగా వెలిశాడు. 400 సంవత్సరాల క్రితమే సింగం సంజీవుడు అనే యాదవుడికి ఆంజనేయుడు దర్శనమిచ్చినట్టుగా చరిత్ర అయితే చెప్తుంది. సంజీవుడు ఈ అటవీ ప్రాంతంలో ఆవులను మేపుతూ ఈ కొండ ప్రాంతానికి వచ్చిన సమయంలో ఒక ఆవు తన మందలో నుండి తప్పిపోయిందట. ఆవును వెతుకుతూ అలసిపోయి ప్రయోజనం లేక సంజీవుడు అక్కడే ఉన్న చింత చెట్టు కింద నిద్రలోకి జారుకుంటాడట. అప్పుడు హనుమంతుడు కలలో కనబడి తాను కోరంత పొదలో ఉన్నాను, తనను తీసి పూజలు ఆరంభించాలని కోరాడట. ఆ సమయంలో తన ఆవు జాడను చెప్పి అదృశ్యమయ్యాడట. సంజీవుడు ఉలిక్కిపడి లేచి ఆవును వెతకగా తన ఆవు అతనికి ఎదురుగా కనిపించదట. అలా స్వామివారు చెప్పిన ప్రదేశంలో చూడగా ఆంజనేయుని విగ్రహం దర్శనమిస్తుందట. ఆ సమయంలో సంజీవుడు ఆలయాన్ని కట్టిస్తాడు. ఇక్కడ హనుమంతుడు రెండు ముఖాలతో శంకు చక్రాలు కలిగి ఉండడం ఒక ప్రత్యేకత. మరియు ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవిని కూడా దర్శనమైతే చేసుకోవచ్చు. గుడి లోపల వీడియో తీయడానికి అలవ్ లేదు కాబట్టి మనం ఫోటో రూపంలో చూడవచ్చు. ఆలయ గర్భగుడిలో ఆంజనేయ స్వామి రెండు ముఖాలతో చాలా అద్భుతంగా దర్శనమిస్తాడు, చూడవచ్చు. ఒక పశువుల కాపరి సింగం సంజీవుడు ఈ ఆలయాన్ని 400 సంవత్సరాల క్రితం కట్టిన తర్వాత కృష్ణారావు దేశముఖ్ ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశాడట.
ఫ్రెండ్స్, మనం కొత్త కోనేరు అని చెప్పుకున్నాం కదా, భక్తులకు ఇబ్బంది కాకుండా ఇక్కడ కొత్త కోనేరు అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ మునీశ్వరుల గుహలు అయితే ఉంటాయి. ఆంజనేయ స్వామి వెలిసిన తర్వాత ఈ ప్రదేశము పుణ్యస్థలంగా భావించి కొందరు మునీశ్వరులు ఇక్కడ తపస్సు చేసినారు. ఆ మునీశ్వరుల గుహ యొక్క వీడియో మనము మన ఛానల్లో వస్తుంది, తప్పకుండా అయితే చూసేయండి. మనం ఇక్కడ ముందుకు వెళ్తే కొత్త కోనేరు అయితే ఉంటుంది. ఈ కొత్త కోనేరు రైట్ సైడ్ నుంచి మనకు మునీశ్వరుల గుహ అయితే ఉంటుంది. చాలా మటుకైతే ఎవరికి భక్తులకు ఇక్కడికి వచ్చిన వారికి తెలియదు. ఇక్కడ ప్రాంతం వాళ్ళకైతే ఇక్కడ గుహలు ఉన్నాయని తెలుస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇదే అన్నట్టు కొత్త కోనేరు చాలా విశాలంగా అయితే కట్టారు. కొత్త కోనేరు నుంచి మనం ముందుకు వచ్చి కొంచెం రైట్ తీసుకుంటే ముందుకు మనకు ఎల్లో బిల్డింగ్ అయితే కనబడతాయి. ఆ ఎల్లో బిల్డింగ్ నుంచి మునీశ్వరుల గుహలకు దారి అని కనిపిస్తుంది. ఇక మనం బేతాళుని గుడి అయితే దర్శనం అయితే చేసుకుందాము. ఫ్రెండ్స్ చూడవచ్చు, ఇక్కడే బేతాళుని గుడి చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఎవరికి కానీ దయ్యం కానీ ఏదైనా నీడ సోకినా కానీ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ అనారోగ్య కారణంగా హెల్త్ బాగాలేకుంటే కానీ ఇక్కడ ఒళ్ళు అయితే పడతారనమాట. ఒళ్ళు పట్టడం అంటే దేవునికి గర్భగుడికి చేతులు ఆనిచ్చి అయితే కోరికలు కోరుకుంటారనమాట. మనం ఇక్కడ చూడవచ్చు, ఒళ్ళు పడుతున్నారు భక్తులు. ఏదైనా కానీ మనకు నీడలాగా ఏదైనా సోకితే కానీ ఏదైనా దయ్యంగా వస్తే వదిలిపోతుందని చెప్తా ఉంటారు. ఇక్కడ చూడవచ్చు బేతాళ స్వామి దేవాలయము. ఇక్కడ ఒళ్ళు పడుతుంటారనమాట. ఎవరైనా అనారోగ్యం కారణం వల్ల ఏదైనా అయితే ఇక్కడికి వచ్చి 3 రాత్రులు నిద్ర చేస్తే ఆ పీడ అనేది తొలగిపోతుందని ఇక్కడ భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ స్వయంభూగా వెలిసిన కొండగట్టు ఆంజన్న స్వామి దేవాలయం గురించి పూర్తి వివరాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోలోకి స్కిప్ చేసే ముందు ఒక లైక్ అయితే చేయండి, తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి.